Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 4వ తారీఖు 8వ నెల 2025 సంవత్సరం సోమవారము. మదనపల్లి పూల మార్కెట్, ఫ్లవర్స్ మార్కెట్ ధరలు అయితే చూద్దాము. పైన అన్న పేరు అయితే సురేష్, స్క్రీన్ పైన వెళ్తుంది. శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే రేట్ అయితే తగ్గిస్తారు. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే మన ఛానల్ పేరు రేట్ చెప్పండి. రెడ్ బంతి పూలు, ఎర్ర బంతి పూలు కిలో 90 రూపాయలు. చెండుమల్లి పూలు, ఎల్లో బంతి పూలు, పసుపు బంతి పూలు కిలో 80 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 240 రూపాయలు. మెరబుల్ రోజా కిలో 200. సెంట్ రోజా కిలో 240. ఆరెంజ్ రోజా కిలో 240. మ్యాంగో రోజా కిలో 240. కలర్ రోజా, పెద్ద రోజాలు అయితే కిలో 240. చామంతుల్లో వైట్ చామంతి కిలో 300. ఎల్లో చామంతి కిలో 300. బ్లూ చామంతి కిలో 300. క్యారెట్ చామంతి కిలో 300. ఆస్ట్రేలియన్ చామంతి కిలో 300. కాగడాలు కిలో 500. సన్న మొగ్గలు కిలో 400. గుండు మొగ్గలు కిలో 400. కనకాంబరాలు కిలో 500. లిల్లీ పూలు కిలో 150. పన్నీరాకు కిలో 100 రూపాయలు. ఇది ఈరోజు మదనపల్లి టమోటా, సారీ, పూల మార్కెట్ ధరలు.